రేపు మా ఊర్లో, మా విలేజ్ తండా అండి, ఇక్కడ ఓటు ఉందని మధ్యాహ్నం వచ్చేసాం పిల్లల స్కూల్ అయిపోగానే. రోజు పిల్లలకి స్నాక్స్, ఫ్రూట్స్, బిస్కెట్స్ అవి పెడతా ఉంటే పిల్లలకి దగ్గు జ్వరాలు, చలికాలం కదండి అసలే, అందుకోసమని ఇగో పిల్లల కోసం స్నాక్స్ చేస్తున్నాము.
మనం హాయ్ చెప్పురా. చోటు హాయ్ చెప్పురా.
కట్టెల పొయ్యి మీద అయితే మంచిగా ఉంటాయండి అప్పాలు, టేస్ట్ వస్తాయి. చూడండి అండి, అటు మొక్కజొన్న చేను, ఇక్కడ చక్కగా ఎంత మంచి వెదర్ ఉంది చూడండి. ఇంకొక టిప్ అండి, ఇగో ఇందాకే మా ఆడబిడ్డ నాకు నేర్పించింది. ఈజీగా ఇట్లా పేపర్ దేని దానికి కట్ చేసుకుంటే ఇట్లా ఈజీగా వచ్చేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
పేపరే.
నాకైతే నచ్చింది ఇదైతే, నాకు ఇన్ని రోజులు అసలు తెలియదు నాకు. మేమైతే ఇక ఓటేయడానికి వచ్చి అప్పాలు చేసుకుంటున్నామండి.
ఒకటి ఆమెకు ఒక సర్కిల్, ఒక సర్కిల్, ఒక సర్కిల్ ఆమె వస్తుందంట. ఒక circle,
thank you, bye అండి.
మనం బాయ్ చెప్పురా.
Bye.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఒక సర్కిల్, ఒక సర్కిల్.
మనం ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ అని చెప్పు.
బాయ్.
Like, subscribe.